ఓం శాంతి. ఈరోజటి మురళి 9 ఫిబ్రవరి 2022.
కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా. నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో, నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో. రేపటి నీ జన్మకై రూపమునే మార్చుకో. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి.
ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము, ఏ క్షణము ఏమగునో ఎరుగలేము మనము. తక్షణమే సాగించుము శివనామ స్మరణము, తక్షణమే సాగించుము శివనామ స్మరణము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, కానున్నది ఈ యుగము పరిసమాప్తము.
ఓం శాంతి. శివ భగవాను వాచ. మధురమైన పిల్లలు, దుఃఖితులందరినీ సుఖవంతులుగా చేయడము ఒక్క శివబాబా బాధ్యతయే. వారే సర్వుల సద్గతి దాత. మధురమైన పిల్లలు, దుఃఖితులందరినీ సుఖవంతులుగా చేయడము ఒక్క పరమాత్మ బాధ్యతయే. వారే సర్వుల సద్గతి దాత. ప్రశ్న: పైకి ఎక్కి కలలోకి వెళ్లేందుకు శివబాబా తమ పిల్లలకు ఏ యుక్తిని తెలియజేస్తారు? పైకి ఎక్కే కలలోకి వెళ్లేందుకు శివబాబా తమ పిల్లలకు ఏ యుక్తిని తెలియజేస్తారు? జవాబు: మధురమైన పిల్లలు, నేను ఏదైతే వినిపిస్తానో దానినే మీరు వినండి. మిగిలినదేదైతే విన్నారో దానినంతటినీ మరిచిపోండి. ఎందుకంటే వాటి వల్ల మీరు క్రిందకు దిగజారుతూ వచ్చారు అని శివబాబా చెబుతున్నారు. మధురమైన పిల్లలు, నేనేదైతే వినిపిస్తానో దానినే మీరు వినండి. మిగిలినదేదైతే విన్నారో దానినంతటినీ మరిచిపోండి. ఎందుకంటే వాటి వల్ల మీరు క్రిందకు దిగజారుతూ వచ్చారు అని పరమాత్మ చెబుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీరు అర్థం చేసుకున్న ఏ గుహ్యమైన రహస్యంలో మొత్తం వేదశాస్త్రాలు మొదలైన వాటన్నింటి సారము వచ్చేస్తుంది. పిల్లలైన మీరు అర్థం చేసుకున్న ఏ గుహ్యమైన రహస్యంలో మొత్తం వేదశాస్త్రాల సారాంశమంతా వచ్చేస్తుంది. జవాబు: బ్రహ్మ విష్ణువుగా మరియు విష్ణువు బ్రహ్మగా ఎలా అవుతారు? ఇరువురు ఒకరి నాభి నుండి మరొకరు ఎలా వెలువడతారు అనేటువంటి గుహ్యమైన రహస్యాన్ని పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. ఇది సర్వ వేదశాస్త్రాల సారము. బ్రహ్మ విష్ణువుగా మరియు విష్ణువు బ్రహ్మగా ఎలా అవుతారు? ఇరువురు ఒకరి నాభి నుండి మరొకరు ఎలా వెలువడతారు అన్న గుహ్యమైన రహస్యాన్ని పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. ఇది సర్వ వేదశాస్త్రాల సారము. పాట ఉంది, నయనహీనునికి దారిని చూపించు ప్రభు. ఓం శాంతి. మధురాతి మధురమైన అతి ప్రియమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలకు దీని అర్థాన్ని గురించి తెలుసు. నిజానికి శివ బాబాకి మొత్తం సృష్టిలో ఉన్న పిల్లలందరూ తప్పక ప్రియమైన వారే. మనుష్య మాతృలు ఎవరైతే ఉన్నారో వారంతా పరమపిత పరమాత్మ సంతానమేనని, అంతా ఈశ్వరీయ కుటుంబమని పిల్లలకు తెలుసు. ఒక కుటుంబంలో అందరికన్నా ఎక్కువగా తండ్రిపైనే ప్రేమ ఉంటుంది. అతడు పిల్లలను రచిస్తాడు. బేహదు తండ్రి ఓ ప్రియమైన మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన, అనగా 5000 సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ కలిసిన పిల్లలు అని అంటున్నారు. ఎప్పుడు కలుసుకున్నారు? ఇదే సంగమ యుగంలో కలుసుకున్నారు. శివబాబా వచ్చి పిల్లలందరినీ అశాంతి నుండి శాంతిలోకి తీసుకువెళతారు. శాంతి కొరకు ఎన్నో సమ్మేళనాలు మొదలైనవి జరుపుతూ ఉంటారు. సృష్టిలో యుద్ధాలు సమాప్తము అవ్వాలి అని మరియు పరస్పరంలో శాంతి ఏర్పడాలి అని పరస్పరం కలుసుకుంటారు. లేకపోతే పరస్పరం పోట్లాడుకొని వినాశనం చేసేస్తారు. కావున వినాశనం అంటే భయపడతారు. స్వయంగా తండ్రియే వచ్చి సుఖధామాన్ని అనగా ఆది సనాతన దేవీదేవత ధర్మాన్ని మళ్ళీ స్థాపన చేస్తారు అని, అది ఇప్పుడు జరుగుతుంది అని మరిచిపోయారు. ఇప్పుడు మీరంతా బేహద్దు తండ్రి నుండి బేహద్దు వారసత్వాన్ని తీసుకునేందుకు కూర్చున్నారు. తప్పకుండా పరమపిత పరమాత్మ వచ్చి మళ్ళీ అసురి ప్రపంచాన్ని వినాశనం చేయిస్తారు అని మీకు తెలుసు. వినాశనం తప్పకుండా జరగాలి కదా.
ఎందుకంటే ఈ సమయంలో అందరూ దుఃఖితులుగా ఉన్నారు. ఇది కల్పకల్పము తండ్రి బాధ్యతయే. దుఃఖితులుగా ఉన్న వారందరినీ సుఖమయంగా చేయడము వారి పనే. ఎవరైతే స్వయం దుఃఖితులుగా పతితులుగా ఉన్నారో వారు ఇతరులను పావనంగా సుఖమయంగా ఎలా చేయగలరు? అది మొత్తం ప్రపంచమంతటినీ ఎలా చేయగలరు? సర్వుల సద్గతి దాత ఒక్కరే అని కూడా గానం చేస్తారు. హే పరంపిత పరమాత్మ, మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా చేయండి అని అంటారు. భారతదేశంలోనే దేవీ దేవతల రాజ్యం ఉండేది అని, ఆ సమయంలో తాము లేరని సర్వధర్మాల వారికి తెలుసు. ప్రాచీన భారతదేశానికి ఎంతో మహిమ ఉంది. భగవంతుడు మొట్టమొదట స్వర్గాన్ని రచయించారు. దానికి అధిపతి ఎవరు? భారతఖండము. స్వర్గములో బంగారము మరియు వజ్రాలతో నిర్మితమైన మెహల్స్ ఉండేవి. భారతఖండము ఎంతో సుసంపన్నంగా ఉండేది. ఇప్పుడు కలియుగ అంతిమంలో అనేక అనేక ధర్మాలు ఉన్నాయి. కానీ ఒక్క దేవీదేవత ధర్మమే ప్రాయలోపమైపోయింది. అంతా నిరుపేదలుగా మహా దుఃఖితులుగా అయిపోయారు. ఇప్పుడు ఆ తండ్రి స్వయంగా చెబుతున్నారు, వజ్రాల వ్యాపారి అయిన ఈ బ్రహ్మ దాదా చెప్పడం లేదు. ఈ శరీరం ద్వారా నిరాకారుడైన పరంపిత పరమాత్మ చెబుతున్నారు. ఈ బ్రహ్మకు కూడా తన జన్మలను గురించి తెలియదు. అలాగే బ్రహ్మ కుమారి కుమారులైన మీకు కూడా మీ జన్మలను గురించి తెలియదు. నేను బ్రహ్మలోకి ప్రవేశిస్తాను. ఇది కూడా డ్రామాలో ఉంది. ఎలా ప్రవేశిస్తారు అన్న ప్రశ్నే లేదు. నాకు నా శరీరం లేదు. నేను సాధారణ వృద్ధ తనువులోకి వచ్చి ప్రవేశిస్తాను. నేను భారతదేశంలోకి వస్తాను అని శివబాబా చెబుతున్నారు. ఇతడికి తన జన్మలను గురించి తెలియదు. నేను వచ్చి బ్రహ్మకి అర్థం చేయిస్తాను. ఇదంతా రచింపబడి ఉన్న బేహద్దు పెద్ద డ్రామా. క్షణ క్షణము ఏదైతే గతిస్తుందో అది మళ్ళీ పునరావృతమవుతుంది. ఈ బేహద్దు డ్రామా రహస్యాన్ని శివబాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. పిల్లలు, మీరు దానపుణ్యాలు మొదలైనవి ఏవైతే చేస్తూ వచ్చారో అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. వాటిలో ప్రాప్తి ఏమీ లేదు. ఎందుకంటే భక్తిలో ఇప్పుడు సారమేమీ లేదు అని బాబా చెబుతున్నారు. ఈ చిత్రాలు మొదలైనవి ఏవైతే తయారు చేశారో వాటన్నింటినీ బొమ్మల పూజ అని అంటారు. చిత్రాలు తయారు చేయడము, వాటికి తినిపించడము, త్రాగించడము, ఆ తర్వాత మళ్ళీ ముంచేయడము, ఇదంతా బుద్ధిహీనతయే కదా. యజ్ఞాలు రచించినప్పుడు మట్టితో ఒక పెద్ద శివలింగాన్ని తయారు చేస్తారు.
అలాగే చిన్న చిన్నవి శాలిగ్రామాలను కూడా తయారు చేస్తారు. వారు ఎవరిని పూజిస్తున్నారో కూడా అర్థం చేసుకోరు. బాబా మరియు పిల్లల సేవ చేశారు కావుననే వారి పూజ జరుగుతుంది. శివలింగాన్ని తయారు చేస్తారు. పిల్లలైన మీ శాలిగ్రామాలను కూడా తయారు చేస్తారు. పిల్లలైన మీరు ఇప్పుడు తప్పకుండా భారతదేశమును పవిత్రంగా చేసే సేవను చేస్తున్నారు. మీరు ఖుదా సేవాదారులు. మీకు తండ్రిపై ప్రీతి ఉంది. బాబా శ్రీమతంపై నడుస్తారు. కావుననే శ్రీమద్ భగవద్గీత అని గాయనం చేయబడ్డది. భగవంతుడు శాస్త్రాలేవి చదవడు. ధర్మస్థాపకులు ఎప్పుడూ శాస్త్రాలను చదవరు. వారు ధర్మస్థాపన చేసేందుకు వస్తారు. వారి వద్ద ఏ జ్ఞానమైతే ఉందో దానినే వినిపిస్తారు. క్రీస్తు వచ్చి బైబిల్ చదవడు కదా, అతడు ధర్మస్థాపన చేసేందుకు వస్తాడు. తండ్రి వచ్చి శ్రీమతాన్ని ఇస్తారు. శ్రీమతము అనగా శ్రేష్టమైన మతము, ఉన్నతోన్నతమైన మతము ఒక్క భగవంతునిదే. పిల్లలైన మీరు ఇప్పుడు శ్రీమతంపై నడుస్తున్నారు. పిల్లలు ఇప్పుడు నన్ను స్మృతి చేయండి అని బాబా అంటున్నారు. రెండే పదాలున్నాయి. పిల్లలు అంటూ బాబా ఎంతో ప్రేమగా పిలుస్తారు. కావున వారు తండ్రి, మనమంతా ఈశ్వరీయ పరివారంలోని సభ్యులము. ఈ విషయం ఎవరి బుద్ధిలోనూ ఉండదు. ఇతడి బుద్ధిలో కూడా ఇంతకు ముందు లేదు. ఇప్పుడు బాబా కూర్చొని ఇతడి ద్వారా అర్థం చేయిస్తున్నారు. ఈ మనుష్య ఆత్మలందరినీ నేను పావనంగా చేసి తిరిగి తీసుకువెళ్ళాలి. నేను డ్రామా అనుసారంగా మళ్ళీ మిమ్మల్ని తిరిగి తీసుకువెళ్లేందుకు వచ్చాను అని బాబా చెబుతున్నారు. ఈ బాబా ఆత్మలతో మాట్లాడతారు. ఇతడి ఆత్మ కూడా వింటుంది. తప్పకుండా మనకు బాబా జ్ఞానమును ఇస్తున్నారు. వారికి తమ శరీరం అయితే లేదు కదా. శ్రీకృష్ణుణ్ణి సాధారణ రూపము అని అనరు. అతడు స్వర్గపు మొదటి యువరాజు. కానీ వారంతా శ్రీకృష్ణ భగవాన్ వాచ అని అనేస్తారు. కానీ అది అసలు జరగజాలదు. ఎంత తేడా ఉంది. సంగమయుగంలో శ్రీకృష్ణుడు ఉండచాలడు. కృత్రిమ కృష్ణులుగా ఎంతోమంది అవుతూ ఉంటారు. కానీ నిజమైన వారు సతయుగంలోనే ఉంటారు. కృష్ణుని పేరుతో అక్కడ ఇంకెవరూ ఉండరు. ఇక్కడ ఎంతోమంది ఆ పేరును పెట్టుకుంటారు. పిల్లలు ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అయినట్లయితే పవిత్ర ప్రపంచ స్థాపనలో సహాయం చేసిన వారవుతారు. పవిత్రత మంచిదే కదా. ఎంతోమంది పిల్లలు దెబ్బలు తింటారు. అబలలపై అత్యాచారాలు జరుగుతాయి. బాబా ఏం చేయాలి, మమ్మల్ని ఈ బంధనాల నుండి విముక్తులను చేయండి అని వ్రాస్తారు. ద్రౌపదికి వస్త్రాలు ఇచ్చినట్లుగా నాటకంలో చూపిస్తారు. ఇది ఒక కథగా వ్రాశారు. పిల్లలు ఇప్పుడు పవిత్రంగా అవడం ద్వారా 21 జన్మలు మీరు ఎప్పుడూ నగ్నంగా అవ్వరు. అక్కడ ఉండేదే రామరాజ్యము అని బాబా చెబుతున్నారు. ముఖ్యమైన వికారము అశుద్ధ అహంకారము, దేహాభిమానము. దేహంపై మోహం ఉంటుంది. అక్కడ ఆత్మాభిమానులుగా ఉంటారు. మేము పాత శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని ధరిస్తాము అని భావిస్తారు. వారిని ఆత్మాభిమానులు అని అంటారు. మీరందరూ ఆత్మలు. మీరు శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇప్పుడు తిరిగి వెళ్ళాలి అని బాబా చెబుతున్నారు. ఇది ఆత్మల సత్యమైన ఆత్మిక యాత్ర. అందరూ ఉన్నతోన్నతమైన తండ్రి వద్దకు వెళ్ళాలి. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు దారిలో రామరామ అని అంటూ వెళ్తారు. మీరు బాబాను స్మృతి చేస్తూ వెళ్ళండి అని బాబా అంటారు. మొత్తం ప్రపంచమంతా రాజయోగాన్ని నేర్చుకోదు. కల్పం పూర్వం వారే ఇక్కడికి వస్తారు. ఇప్పుడు అంటు కట్టబడుతుంది. దేవీదేవత ధర్మపు మధురమైన వృక్షము ఏదైతే ఉందో అది ప్రాయలోపమైపోయింది. మర్రి వృక్షంలా కేవలము శాఖలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అలాగే ఈ దేవీదేవత ధర్మపు పునాది ఏదైతే ఉందో అది కుళ్ళిపోయింది. ఇప్పుడు చిత్రాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ వారెవరు అన్నది ఎవరికీ తెలియదు. అలాగే వారి ధర్మాన్ని గురించి కూడా ఎవరికీ తెలియదు. అందుకనే హిందూ ధర్మము అని అనేస్తారు. మీ భారతఖండము ఎంత ఉన్నతంగా శిరో కిరీటంగా ఉండేది. రిలీజియన్ is might అని ధర్మమును గురించే అంటారు. ఇప్పుడు దేవతా ధర్మం లేదు. మళ్ళీ ఆ ధర్మపు స్థాపన ఎలా జరుగుతుంది? తండ్రి సర్వశక్తివంతుడు. వారసత్వం వారి నుండే లభిస్తుంది. శక్తి కూడా వారి నుండే లభిస్తుంది. బాబా సృష్టికి బీజరూపము. కావున మనం వారి పరివారం అవుతాము. బాబా సత్యము, చైతన్యము, జ్ఞానసాగరము. అంతా ఆత్మలోనే ఉంటుంది. ఆత్మయే వింటుంది, చదువుతుంది. మంచి చెడు సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. ఈ సమయంలో అందరి ఆత్మలు తమో ప్రధానంగా అయిపోయాయి. అందరికన్నా ఎక్కువ తమో ప్రధాన బుద్ధులుగా భారతవాసులే అయ్యారు. శ్రేష్టాతి శ్రేష్టమైన ఆత్మలు కూడా భారతదేశానికి చెందినవారే. వారే స్వర్గాధిపతులుగా ఉండేవారు. ఈ నాటకము రచింపబడి ఉంది. అందరికీ తమ తమ పాత్ర లభించి ఉంది. ఆత్మలన్నీ ఒకేలా ఉంటాయి. అందులో తేడా ఏమీ లేదు. మన ఆత్మ చిన్నగా, బాబా పెద్దగా ఏమీ ఉండరు. ఆత్మ చిన్నగా పెద్దగా ఉండదు. ఆత్మ 84 జన్మల పాత్రను తిరిగి అభినయిస్తుంది. అది ఎప్పుడూ అంతమవ్వదు. ఒక్క ఆత్మ ఎంత సేవ చేస్తుండొచ్చు? ఆ అవినాశి పాత్ర ఎప్పుడూ చెరిగిపోదు. ఈ విషయాలను గురించి విద్వాంసులకు, పండితులు మొదలైన శాస్త్రాల అథారిటీలకు తెలుసా?
ఇంత చిన్నని ఆత్మలో ఎంత పాత్ర నిండి ఉంది. పరంపిత పరమాత్మ కూడా డ్రామాకు వశమై ఉన్నారు. పాత్రను అభినయించేందుకు బంధింపబడి ఉన్నారు. ఖచ్చితమైన సమయంలోనే వస్తారు. వారు కూడా తమ పాత్రను సమయమనుసారంగా అభినయించాలి. అందరినీ సుఖమయంగా తయారు చేయాలి. అసలు ఆత్మ అంటే ఏమిటో ఆలోచించండి. బాబా ఆత్మ కూడా ఇంత చిన్నని బిందువు వలె ఉంటుంది. ఇంత చిన్నని వస్తువును ఎవ్వరూ పూజించలేరు. భక్తిలో పూజించేందుకు దీనిని పెద్దగా తయారు చేస్తారు. దానినే శివుడు లేక రుద్రుడు అని కూడా అంటారు. నిజానికి నేను బిందువు వంటి వాడను. తిలకమును దిద్దుతారు కదా. ఇక్కడ ఇవి బాగా అర్థం చేసుకోవలసిన విషయాలు. ఇంకెవరు వీటిని అర్థం చేయించలేరు. వీటిని బాబా కూర్చొని అర్థం చేయిస్తారు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. పిల్లలు, ఆత్మ ఎంత చిన్నగా ఉన్నదో చూడండి, కానీ ఆత్మ ఇంద్రియాలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి అని బాబా అర్థం చేయిస్తారు. ఈ సమయంలో అందరి ఆత్మ మరియు శరీరము రెండు పతితంగా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వాలి. మీరు అవ్యభిచారులుగా అవ్వండి. ఒక్కరి నుండే వినండి, ఒక్కరినే స్మృతి చేయండి. ఓహో బాబా, మీరు అద్భుతాన్ని చేస్తున్నారు. మీరు ఎటువంటి జ్ఞానాన్ని వినిపిస్తున్నారు? ఈ జ్ఞానాన్ని ఇచ్చే శక్తి ఇంకెవరికీ లేదు. బాబా వచ్చి చదివిస్తున్న కారణంగా మీరు ఇప్పుడే వృద్ధి కళలోకి వస్తారు. ఈ సమయంలో మనుష్య మాతృలందరూ పతితులుగా ఉన్నారు. కావున నేను అందరినీ ఉద్ధరించేందుకు వస్తాను అని శివబాబా అంటారు. పగలులోకి వెళ్లేందుకు రాత్రివేళలో దారిని తెలియజేస్తాను. నయనహీనునికి దారిని చూపించండి ప్రభు అని కూడా గానం చేస్తారు. అనగా మేము నయనహీనులము అని అందరూ అంటారు. అందరికీ దారిని చూపించమంటారు. అది ఎక్కడి దారి? పరంధామానికి వెళ్లే దారి. ఇక్కడ చాలా దుఃఖం ఉంది. బాబా అందులైన మాకు మీరే చేతికర్ర కదా అని అంటారు. బాబా అన్న పదము వారసత్వాన్ని గుర్తు చేయిస్తుంది. ప్రభు లేక ఈశ్వరుడు అని అనడం వలన వారసత్వం యొక్క నష కలగదు. భగవంతుడు అని ఎవరిని అంటారు? త్వమేవ మాతాచ్య పిత త్వమేవ అన్నది వారి మహిమ. ఈ వేదాలు అనాది అని మనుషులు అంటారు. వీటిని ఎప్పటి నుండి చదువుతూ వచ్చారు? సత్యయుగం నుండి చదువుతున్నారా అని వారిని అడగండి. అక్కడ శాస్త్రాలే ఉండవు. అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. వారికి ఏమీ తెలియవు. ఇప్పుడు నేను వచ్చి మీ కన్నింటి సారాన్ని బ్రహ్మ ద్వారా అర్థం చేయిస్తాను. బ్రహ్మ నా సంతానమా లేక విష్ణు నాభి నుండి వెలువడ్డాడా? బ్రహ్మ శివుని సంతానమే, కానీ విష్ణువు సంతానం కాదు. బ్రహ్మయే మళ్ళీ విష్ణువుగా అవుతాడు. మళ్ళీ విష్ణువు 84 జన్మల తర్వాత బ్రహ్మగా అవుతాడు. ఇది చాలా గుహ్యమైన రహస్యము. దీనిని పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు బ్రహ్మ ముఖము ద్వారా బ్రాహ్మణ పిల్లలైన మీ జన్మ జరిగింది. కావున పిల్లలైన మీకు ఎంత నష మరియు సంతోషం ఉండాలి.
अच्छा, मीठे मीठे सिकलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య